హాయ్ అండి, నేను మీ రమేష్ని. ఈరోజు మీకు ఒక మంచి టూర్స్ అండ్ ట్రావెల్స్ వీడియోతో మీ ముందుకు వచ్చా. ఏంటంటారా, నేను వైజాగ్ చాలాసార్లు వెళ్ళానండి. సింహాచలం కొండపైకి ఎప్పుడు వెళ్ళలేదు. మా ఫ్రెండ్ ఒకడు అన్నాడు, అరే చాలా బాగుంటుంది వెళదాం రారా అంటే సరదాగా చూద్దాం కదా అని వెళ్ళానండి. ఆ బస్సు పైకి వెళ్ళే విధానం చూసారు, అమ్మ బాబాయ్ చాలా పైకి వెళ్ళిందండి. చాలా భయం వేసేసింది. తీరా పైకి వెళ్ళి చూస్తే రెండు కొండల మధ్యన విశాలమైన ప్లేస్లో ఉందండి సింహాద్రి అప్పన్న గారి గుడి అంట. చాలా బాగుంది. గర్భగుడిలోకి అయితే ఫోన్ వెళ్ళనివ్వలేదండి, మిగతాదంతా షూట్ చేస్తా మ్యాక్సిమం. జనం, టూరిస్టులు, ఫారినర్స్, చాలా బాగుందండి. ఆ పైన వాతావరణం, ఆ పూలు అమ్మేవాళ్ళు, ఫ్రూట్స్, పళ్ళు, ఆ పైన విధానం, పైన గుడికాడ చాలా నీట్గా ఉందండి, చాలా క్లీన్గా ఉంది. మన ఇండియా తిరుపతి తర్వాత ఇదే పెద్ద దేవస్థానం అంట. ఇది ఇంత నీట్గా ఇంత క్లీన్గా ఉండడానికి కారణం ఏంటంటే మన వైజాగ్ టూరిస్ట్ వాళ్ళు ఈ గుడిని చాలా బాగా రెడీ చేస్తారు. మేళ తాళాలతో, రంగురంగుల కోలాహలంతో, పిల్లలు పెద్దలు సందడితో, అబ్బా భలే ఉందండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. మీరు కూడా ఈసారి వైజాగ్ వెళ్తే తప్పకుండా ఒకసారి సింహాచలం వెళ్ళి సింహాద్రి అప్పన్న గారిని ఒకసారి దర్శించుకుని రండి, చాలా బాగుంటుంది. మళ్ళీ బస్సు దిగేటప్పుడు ఆహా వైజాగ్ ఉందండి, ఆ కొండ మీద నుంచి చూస్తే చాలా బాగుందండి. మీరు కానీ ఈ ప్లేస్ని ఎప్పుడు చూస్తుంటే ప్లీజ్ అండి నా కోసం కామెంట్ పెట్టండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి. Bye friends, hi.